ఇంకా చూడండి, ఇప్పుడు ఇంట్లో సామాన్ అంతా బయట వేసేసిన. ఈరోజు అయితే నేను ఇల్లు కడుగుతున్నా. ఫస్ట్ అయితే కిచెన్ మొత్తం కంప్లీట్ చేద్దామని కిచెన్ కడుగుతున్నా. జస్ట్ బయట వేసిన, ఇంకా ఊడ్చలే, ఊడ్చాలి. ఇంకా కొంచెం ఊడ్చి అంతా అలానే ఉంది. ఇంకా చూడండి, సామాన్లు అన్నీ బయట వేసిన, ఓన్లీ కిచెన్ వరకే తీసిన. అన్ని గిన్నెలు అవన్నీ తోమి పెట్టిన. ఇప్పుడైతే నేను అంతా పండుగలు వస్తున్నాయని చెప్పేసి ఇప్పుడు నేను ఇల్లు కడుగుతున్నా. ఇంక ఎల్లుండి అయితే వరలక్ష్మి వ్రతం ఉంది, తర్వాత రాఖీ, తర్వాత మా ఊర్లో పెద్దమ్మ పండుగ, ఇవన్నీ వస్తున్నాయని చెప్పి ఇప్పుడు సామాన్లు అయితే అన్నీ బయటేసి నేనైతే ఇల్లు కడుగుతున్నా. ఇంకా ఆ రెండు రూమ్లు రేపు, ఈరోజు మటుకు ఓన్లీ కిచెనే. కిచెన్ అయిపోతేనే పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది, అవంటే అంత అనిపించదు కానీ.